పల్నాడు జిల్లా గురజాలలో ఎన్నికల సమయంలో జరిగిన అల్లర్ల ఘటనలో పలువురు టీడీపీ వైసీపీ వర్గీయులను పోలీసులు అరెస్ట్ చేశారు. పిడుగురాళ్లకి చెందిన మొత్తం యాభై మందిని అదుపులోకి తీసుకున్నారు. ఇక వీరందరినీ నర్సారావుపేట జిల్లా కోర్టులో హాజరుపరిచారు. దాచపల్లికి చెందిన ఇరవై రెండు మంది వైసీపీ వర్గీయులు, తంగెడకు చెందిన పదకొండు మంది టీడీపీ శ్రేణులు అరెస్ట్ చేశారు. పల్నాడు జిల్లా గురజాలలో ఎన్నికల సమయంలో జరిగిన అల్లర్ల ఘటనలో పలువురు టీడీపీ వైసీపీ వర్గీయులను పోలీసులు అరెస్ట్ చేశారు. పిడుగురాళ్లకు చెందిన మొత్తం యాభై మందిని అదుపులోకి తీసుకున్నారు. ఇక వీరందరినీ నర్సారావుపేట జిల్లా కోర్టులో హాజరుపరిచారు. దాచపల్లికి చెందిన ఇరవై రెండు మంది వైసీపీ వర్గీయులు, తంగెడకు చెందిన పదకొండు మంది టీడీపీ శ్రేణులను అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా గుంటూరు ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, అంటే ఎన్నికల సమయంలో జరిగిన అల్లర్ల కారణంగా ఇప్పటి వరకు ఎంతమందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు? అప్డేట్స్ ఏంటి?
సంపత్, ఈరోజు గురజాల నియోజకవర్గంలో ఎన్నికల సమయంలో జరిగినటువంటి అల్లర్లకు సంబంధించి సుమారు యాభై మందిని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారిలో పిడిగిరాలకు చెందినటువంటి ఇరవై రెండు మంది వైసీపీ కార్యకర్తలు, అలానే తంగెడ గ్రామానికి చెందినటువంటి పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కోర్టులో హాజరుపరిచినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఎన్నికల సమయంలో గురజాల నియోజకవర్గంలో కొత్త గణేశ్వరపాడు అలానే తంగెడ గ్రామంలో మారణ హోమం జరిగిన విధంగా ఒకరినొకరు కొట్టుకోవటము, పెట్రోల్ బాంబులు వేసుకోవటము, షాపులు ధ్వంసం చేయటము, బైకులు తగలబెట్టుకోవడం అటువంటి ఘటనలు నమోదు కావడం జరిగింది. ఎన్నికలు ముగిసిన తర్వాత, పోలింగ్ సమయం ముగిసిన తర్వాత తంగెడ గ్రామం, ఇటు పెద్ద కొత్త గణేశ్వరపాడు ఈ రెండు గ్రామాలలో కూడా హింస చెలరేగడం జరిగింది. అలానే ఆ రెండు గ్రామాల్లో భారీ స్థాయి కూడా ఆస్తి నష్టం జరిగిన నేపథ్యంలో ఆయా ఘటనలకు సంబంధించిన వారిని పోలీసులు గుర్తించి అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. వారిలో ఒక తొమ్మిది మందిని ఫార్టీ వన్ నోటీస్ ప్రకారం ఇచ్చి విచారించి మరలా పంపడం జరిగింది. మిగిలిన వారిని ఈ రోజు నషాపేట కోర్టులో హాజరుపరుస్తున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఇరవై రెండు మంది వైసీపీ కార్యకర్తలు పిడిగిరాలకు చెందిన వారిని అరెస్టు అరెస్టు చేయించడం జరిగింది. అలానే పదకొండు మంది తంగిడ గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులను అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అయితే ఇంకా ఈ కేసులో అరెస్టులు కొనసాగుతాయంటూ కూడా పోలీస్ అధికారులు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎన్నికల తర్వాత తంగెడ గ్రామం పెట్రోల్ బాంబులతో దాడులు, అలానే షాపుల దహనము, బైకుల దహనము, కార్ల దహనము జరగడం జరిగింది. ఇక కొత్త గణేశ్వరపాడు గ్రామంలో చూసినట్లయితే కనుక అక్కడ కూడా ఆ వైసీపీ నాయకులకు సంబంధించినటువంటి కార్యకర్తల ఇళ్లపైన టీడీపీ నేతలు దాడులు చేయటము వాటికి పాల్పడటం జరిగింది. అంటే ఆ కేసులో కూడా ఇప్పటికే దరిదాపుగా ఇరవై మంది చిల్లరను అదుపులో తీసుకున్నటువంటి పరిస్థితిని వారిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు ఏందనేది ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎన్నికల తర్వాత ఎక్కువ సంఖ్యలో కార్యకర్తలను అదుపులోకి తీసుకొని అరెస్టు చేస్తున్న మటుకి ఈ రోజనే చెప్పవచ్చు. అంటే ఎన్నికల సమయంలో గొడవలు జరిగిన వారిని సీసీ ఫుటేజ్ ద్వారా, ప్రాథమిక సాక్షుల ద్వారా, సిట్ విచారణ ద్వారా గుర్తించారు. వీళ్ళందరినీ కూడా ఈ రోజు అరెస్ట్ చేయించడానికి మార్గం సుగమం కావడం జరిగింది. నర్సాపేట కోర్టులో దరిదాపుగా ముప్పై రెండు మందిని కోర్టు ముందు హాజరుపరచడానికి కూడా పోలీసుల వాహనాల్లో తీసుకొచ్చారు. అయితే ఎవరెవరు ఏ కేసులో ఏ ఘటనలో ఉన్నారనేది కూడా మరి కాసేపట్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో జరిగినటువంటి దాడులకు సంబంధించి వీరిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే కనుక ఉంది.
ఓకే శ్రీనివాస్, మొత్తంగా వీరందరిపై ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదయ్యే అవకాశం ఉంది? ముఖ్యంగా ఎప్పుడు కోర్టులో హాజరుపరిచే అవకాశం కనిపిస్తుంది?
అంటే ఇప్పటికే వీరంతా కూడా ఇప్పుడు నర్సాపేట కోర్టుకి తీసుకురావడం జరిగింది. మరి కాసేపట్లోనే నర్సాపేట కోర్టులో జడ్జి ముందు వీళ్ళని ప్రొడ్యూస్ చేయనున్నారు. అయితే వీరందరినీ చూసుకున్నట్లయితే కనుక three not seven, three twenty four, అలానే ఆ నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఇలా దరిదాపుగా ఐదు నుంచి ఆరు సెక్షన్స్ నమోదైనటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అలానే పోలింగ్ జరుగుతున్నటువంటి సిబ్బందిని ఇబ్బంది పెట్టినటువంటి చోట కూడా అక్కడ కొన్ని సెక్షన్స్ కూడా నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. ఎక్కడైతే హింసను చెలరేగే విధంగా, అవతల వ్యక్తి అవతల వ్యక్తిపై విచక్షణారహితంగా దాడి చేసిన విధంగా, ఇలా అలానే షాపులు ధ్వంసం చేసిన విధంగా, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసిన విధంగా, ఇలా చూసుకున్నట్లయితే కనుక ఎక్కడ ఏ ఘటన అయితే నమోదైందో ఆ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయి కూడా సెక్షన్స్ అప్లై చేయడం జరిగింది. వీరందరిపైన కూడా ఎన్నికల సమయంలో జరిగిన దాడికి సంబంధించినటువంటి కేసులే నమోదు కావడం జరిగింది.
Okay okay right, thank you Srinivas.